శ్రీ వెంకటేశ్వర శ్రీమాన శ్రీమానస్య లోకేష్ నామ ధేరన్మతిస్య శ్రీమాన్ శ్రీమాన్ గోత్రోద్భవస్య బైబాల్ సత్యనామ మాధురీనామ్యః శ్రీమాన్ యజమానస్య వినయ్ కుమార్ నామ దేశ అభయనామ్యః కుటుంబాన స్వామి ప్రియాపతి శ్రీమాన్ రమణనామ్యః విపన్యవోజాగ్రవ సస్యమింధతే విష్ణోర్యత్పారమం పదం వ్యాప్యానంతరాయా సర్వస్వమోదరా త్వత్తం మహద్భవతి సర్వస్సాప్యే సర్వసతిచే సర్వేదనా ఆప్నోతి సర్వం చేతువ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దేవదేవ సనంత భోగ. ముఖ్యమంత్రి శ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ తిరుమల గిరీశుడు ఆయనకి ఆయురారోగ్యాలు ఇచ్చి అనేకానేకమైనటువంటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాలు చేసే రకంగా ఆయనకు శక్తినివ్వాలని, ఈ 75 సంవత్సరాల వయసులో కూడా ఆయన ఎంతో ఉత్సాహంగా ఈ ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తికి మరింత ఆయుర్దాయం ఇచ్చి, మరింత శక్తినిచ్చి, చక్కగా ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతూ ఆయన ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆశిస్తూ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ. ఈ మన చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఉత్సవాన్ని, పుట్టినరోజు ఫంక్షన్ని మా గోవింద క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో అర్చన చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి భక్తులకి, చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిమానులకి కూడా మన కురుపూడి సత్యబాబు గారు, బీసీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కురుపూడి సత్యబాబు గారు అందరికీ స్వీట్లు పట్టించి పెట్టి చాలా ఘనంగా ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజు ఫంక్షన్ని అత్యంత ఘనంగా చేశారు. వారికి కూడా భగవంతుడు అనేక ఆయురారోగ్యాలు ఇచ్చి అనేక అనేక ఉన్నత పదవులు ఇచ్చి ఆయన్ని కూడా చక్కగా అనేక అనేక మంగళాసనాలు చేయాలని చెప్పి స్వామిని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి, నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన 75వ జన్మదిన సందర్భంగా లాలాచెరువు గోవింద క్షేత్రంలో ఆయనకు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కోరుకుని ఆయనకి కోసం ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గుడికి వచ్చిన భక్తులకి అందరికీ కూడా స్వీట్ ప్యాకెట్లు పంపిణీ చేసి ఆయన ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు ఈ రాష్ట్రం కోసం శ్రమిస్తూ ఆయన కుటుంబం సైతం కూడా లెక్క చేయకుండా ఎప్పుడు కూడా ప్రజల బాగుండాలని చెప్పి ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గత 5 సంవత్సరాల్లో కూడా ఇదే సెంట్రల్ జైల్లో ఆయన వచ్చిన మొదటి రోజు ఇక్కడ ప్రత్యేకంగా మేము హోమాలు కూడా చేసాం ఈ గుడిలోని. ఆయన ఎప్పుడు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ గోవింద క్షేత్రంలో మేము పూజలు నిర్వహిస్తాం. అలాగే ఈ సంవత్సరం కూడా అలాగే చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాల్లో కూడా ఈ దుర్మార్గ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులకి వడ్డీలు కడుతూ ముఖ్యంగా ఓ పక్కన అభివృద్ధి సంక్షేమం కూడా రెండు గుర్రాల జోడు గుర్రాలకు పరిగెట్టిస్తూ ప్రజల సంక్షేమం ముఖ్యమని చెప్పి పనిచేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ గుడి గోవింద క్షేత్రం ఉన్న మన శ్రీమన్నారాయణ గారికి, రమేష్ గారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.